వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. బయటికి రావాలంటేనే ఇటు చిన్నారులు అటు పెద్దవారు సైతం భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వరంగల్ చింతల్లో వీధి కుక్కలు ఒకే రోజు పద్దెనిమిది మందిపై దాడి చేసిన సంఘటన ఆ ప్రాంత ప్రజలకు బిక్కుబిక్కుమంటూ ఇళ్లల్లో బందీలైపోతున్న పరిస్థితి నెలకొంది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం తారాస్థాయికి చేరింది. స్టడీ టూర్ల పేరుతో లక్షలు ఖర్చు చేస్తున్న కార్పొరేషన్, కానీ వీధి కుక్కలు చేసే దాడిని ఇంతవరకు చర్యలేమీ లేవు అని కాలనీవాసులు ఆగ్రహం చెలరేగింది. మా ప్రాణాలను పణంగా పెడుతూ అధికారులకు మాత్రం సుఖాలా అని ఫైర్ అయ్యారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే రోడ్లపైకి వచ్చి ఆందోళన తప్పదని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి అయిన ఆడేపూర్ వెంకటేష్ హెచ్చరించారు.
అంబులెన్స్ వచ్చింది కదా, అంబులెన్స్ వచ్చిందట, ఫోన్. కాదు భయ్యా, నువ్వు ఇంత యాక్టివ్ ఉంటావు, ఎట్లా కట్టింది? సరే, పెద్దోళ్ళను వదిలేసి పట్టిందంటే చిన్న పిల్లలు రేపు పొద్దుగాల వాళ్ళకి ఏం ఇస్తారు? ఇట్లాంటి వాళ్ళు బయటికి వెళ్తారు, తెలుసో తెలియకుండా ఇంటికి బయటికి వెళ్తారు.
మొత్తుకుంటాడు.
పెద్దపాప ఓరితో
ఆయనను కాపాడడానికి పోయి ఇట్లా ఇప్పుడు ఆయనను కాపాడడానికి పోయి ఆయన తొమ్మిది పడ్డాయి.
ఎట్లా ఇప్పుడు ఎన్ని సూదులు పడ్డాయి? గత రెండు రోజులుగా వీధి కుక్కల స్వైర విహారాన్ని మనం చూస్తున్నాం. పాపం చిన్న పిల్లలు బయటికి రాలేని పరిస్థితిలో భయభ్రాంతులకు గురై ఉంటున్నారు. మరి మొన్న శుక్రవారం సాయంత్రం రోజు ఒకటే రోజు నాడు చింతల్లోనే కాకుండా వరంగల్ తూర్పులో పద్దెనిమిది మందికి మరి కుక్క కాటుకు గురైన పరిస్థితి. ఈ దుస్థితి నుంచేలి మరి అధికారులు ఇప్పటికైనా ఆలోచించి వీరికి తగు వైద్యాన్ని అందించాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ కుక్కలు పట్టుకపోయే వాళ్ళు కూడా వాటిని పట్టుకెళ్ళి మళ్ళీ ఇదే ప్రాంతంలో వదిలేయడం అనేది చాలా బాధాకరం. అధికారులను, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా కార్పొరేటర్లను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని పట్టించుకొని పిల్లలకి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది, ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ మీద ఉంది, ఎమ్మెల్యే గారి మీద ఉంది అనేసి తెలియజేస్తూ, మరి మేయర్ గారు అయితే వారు ఎంత దాని దయనీయమైన పరిస్థితిలో ఉన్నారంటే కుక్కలను మొత్తం వాడళ్లలో వదిలేసి వాళ్ళేమో విహారయాత్రలు అనేసి మరి ఇండోర్ ప్రాంతానికి టూర్కి వెళ్తున్నారనేసి తెలుస్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులను అదేవిధంగా వైద్య సిబ్బందిని పంపించి ప్రతి ఒక్కరికి కుక్క కాటుకు గురైన వారికి వారి ఇంట్లోనే వైద్యం అందించాలనేసి భారతీయ జనతా పార్టీ నుంచి ఆడెపు వెంకటేష్ జిల్లా అధికార ప్రతినిధి డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో వీళ్ళందరినీ తీసుకొని వచ్చి జీడబ్ల్యూఎంసీ కావచ్చు, లేదంటే కమిషనర్ గారిని కావచ్చు, వచ్చి వారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వారి దగ్గరికి వచ్చి మరి మరి వీళ్ళ దుస్థితిని చూడాలనేసి కూడా కమిషనర్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్న కుక్కలన్నింటినీ పట్టుకెళ్ళాలి. కుక్కలు ఒకటే కాదు, కోతులు కూడా సంతరిస్తున్నాయి. కోతులు కూడా ఇళ్లలోకి వచ్చి బీభత్సం చేస్తా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు పట్టించుకొని మరి త్వరితగతిన ఈ యొక్క సమస్యను పరిష్కరించాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముప్పై ఆరో డివిజన్ నుంచి స్థానిక ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, డిమాండ్ చేస్తా ఉన్నారు. వారి పిల్లల్ని బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదనేసి వారు బాధపడతా ఉన్నారు. దీన్ని ఉద్దేశంగా చేసుకుని ఈ రోజు మరి ఈ ప్రాంతంలో జేబీ నగర్కి వచ్చేసి మరి వాళ్ళ దయనీయమైన పరిస్థితిని చూసి మరి వాళ్ళకు అండగా ఉండాలనేసి ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. స్థానికులందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా మీరందరూ కూడా సురక్షితంగా ఉండాలి. ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానీ స్థానికంగా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాననేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ రాజధాని నగరంగా చెప్పుకుంటున్న వరంగల్ గ్రేటర్ కార్పొరేషన్ సంబంధించింది. గ్రేటర్ కార్పొరేషన్లో అరవై ఆరు డివిజన్లు ఉంటాయి, అరవై ఆరు మంది కార్పొరేటర్లు ఉంటారు. ఈరోజు వీళ్ళు ఈ కార్పొరేటర్లు అందరూ స్మార్ట్ సిటీ నిధులతోనే మేము స్టడీస్ టూర్ అని చెప్పి, అంటే అధ్యయనం చేయడం కోసం ఈరోజు టూర్ పెట్టామని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు వాళ్ళు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఇండోర్ లాంటి విహారయాత్రకు వెళ్ళారు. ఈ విహారయాత్ర పేరు ఏంటంటే స్టడీ టూర్ అట. స్టడీ ఎప్పుడు చేయాలి? మీ మీ పీరియడ్ అయిపోతుంది ఆల్రెడీ, నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, ఐదు నెలలు ఆరు నెలల్లో వీళ్ళ పీరియడ్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఈ టైంలో స్టడీ చేసి మీరు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు నగర ప్రజలు మేము దీన్ని విచారణ వ్యక్తం చేస్తాను. ఎందుకు అంటే ఈరోజు వరంగల్ నగరాన్ని డెవలప్ చేస్తామని చెప్పారు. గతంలో కేటీఆర్ గారు సంవత్సరానికి మూడు వందల కోట్లు ఇస్తామని చెప్పి వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇక్కడ వరంగల్ నగరంలో గంట సేపు వాన కొడితే వరంగల్ మొత్తం అండర్ డ్రైనేజ్ లేక మొత్తం రోడ్ల మీదకి డ్రైనేజ్ వాటర్ వచ్చి అవస్థ పడుతున్నాం. మొన్నటి మొన్న ఒక గంట సేపు వాన కొడితే అండర్ బ్రిడ్జి దగ్గర ఒక బస్సు దిగబడింది. పోలీసులు వచ్చి బయటకు తీసి ప్రజలు బయటకు తీశారు, బస్సును బయటకు తీశారు. ఇలాంటి వ్యవస్థ ఎంతో ఉంది. అండర్ రోడ్ చూస్తే అండర్ రోడ్లో ఒక వర్షం వస్తే స్టీమర్లు వేసుకొని తిరిగే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇది ఏమంటున్నామంటే వరంగల్ నగర కార్పొరేషన్ వాళ్ళు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కార్పొరేటర్లు ఈరోజు ఇలాంటి విహారయాత్ర పోయిన వాళ్ళు, దీని పేరు స్టడీ టూర్ కాదు, విహారయాత్ర అని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి విహారయాత్ర చేయడానికి మీకు పర్మిషన్ లేదు. మీరు ఏ రకంగా చేస్తారు? దీనికి మేయర్ గారు కూడా బాధ్యత వహించాలి. మేయర్ గారు వీళ్ళందరినీ టీం చేసి తీసుకుపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ నగరంలో అరవై ఆరు డివిజన్లు ఉంటాయి, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, రోడ్డు వ్యవస్థ బాగాలేదు, ఈరోజు మురికివాడలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీటిని అభివృద్ధి కోసం మీరు మీరు ఆలోచించాలి తప్ప ఇలాంటి